చెప్పురా, ఏందిరా భయ్? ఏంది ముఖం సాటేసుడు కాదురా భయ్, చెప్పు. నీ పతంగులు లేంది చెప్పినా కదా, ఆ బిల్డింగ్ వాళ్ళు ఈ బిల్డింగ్ వాళ్ళు సాయంత్రం మీటింగ్ పెడదాం, అర్థమైందా? నీ పతంగ్ కోయొద్దని చెప్తాం. ఇప్పుడు పతంగ్ కోసినాను కానీ ఏదిరా చెరకు? ఇగో ఫ్రెండ్స్, చెరకు నేను పతంగ ఎగిరేసిన ఏంది, అది దిగింది, తెంపుకొని ఆడిది వెళ్ళిపోయింది. వాడు తెంపిండు ఆ పక్కన బిల్డింగ్ వాడు. ఆయన చెప్పిన ఈ బిల్డింగ్ వాడు, ఆ బిల్డింగ్ వాడు, వెనక బిల్డింగ్ వాడు, అందరిని పిలిపిస్తా అని చెప్పిన ఫ్రెండ్స్. సాయంత్రం మీటింగ్ పెడదాం, రేపటి నుంచి పతంగులు ఎగరేస్తాడు మావాడు. మా పతంగిని ఎవడు కట్ చేయొద్దు బస్ అంతే. మేము ఎవరి పతంగులైనా కట్ చేస్తాం, కానీ మా పతంగులు మాత్రం ఎవడు కట్ చేయొద్దు. ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ మావాడు ఈ ఫస్ట్ టైం ఎగరేసుడు. ఎట్లా ఏడుస్తున్నాడు ఇప్పుడు కావాలన్నాడు ఆ పతంగి. ఇప్పుడే ఒకడు కట్ చేసుకోపోయినా ఏడుతుంటే ఇంకో పతంగి అట్ట, అది కూడా కట్ చేసుకున్నాడు, మళ్ళీ ఎడతాడు. ఇట్లా ఎన్ని ఫ్రెండ్స్ పతంగి. ఇగో మాంజా యూజ్ చేయొద్దు, ఇప్పుడే చెప్తున్నాము. చైనా మాంజా, ఆ మాంజాలు ఈ మాంజాలు చేయకుర్రి, అర్థమైందా? బయట జరిగే యాక్సిడెంట్లు, ఆ పిచ్చుకలకు ఏమంటారు చూడు, కాళ్ళలో చిక్కుకొని అవి కరెంటు వైర్ల మీద ఆలిపోవడం, ఆ పబ్లిక్ బండ్ల మీద పోతుంటే వాళ్ళకి మెడకు చుట్టుకోవడం, కాళ్ళకు చుట్టుకోవడం, పిల్లలు నడుస్తుంటే కింద పడతారు. ఫ్రెండ్స్, మీరు దయచేసి మాంజా యూజ్ చేయకండి, ఖాళీ మా దారం యూజ్ చేయండి. ఎగిరినంతసేపు ఎగురుతుంది, తెగిపోతే అటు వీకుతుంది. దానికి ఓ 10 రూపాయల పతంకి ఓ 1200 పెట్టి చైనా మాంజా కొని అంటారు. ఏమి 10 రూపాయల పతంకి 10 రూపాయల దారమే కొనాలి. ఎవరు మీకు చెప్పింది 10 రూపాయల పతంకి 100 రూపాయల దారం కొంటారు? సరేనా ఫ్రెండ్స్, దయచేసి మా వాడికి రేపటి నుంచి పతంగులు వెనుక పతంగులు కొనిస్తా, కానీ దారం మాత్రం 10 రూపాయలదే కొనిస్తా. తెల్ల దారం కొనిస్తా, తెల్లది. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఏడుస్తుండు చూడండి ఫ్రెండ్స్.